Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఉల్లిపాయలతో సింపుల్గా పచ్చడిని తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు కట్ చేసుకొని కడాయిలోకి వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక 8 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఈ చట్నీకి సరిపడా కల్లుప్పును కూడా వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల ఈ ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలన్నీ ఇలా వేయించుకున్నాక ఇందులోకి ఒక 3 టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మీకు ఈ పచ్చడి బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి అయితే వేసుకోండి. ఇలా కారం పొడి వేసుకున్న తర్వాత ఇందులోనే పసుపు కూడా వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండుని ముందే నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న చింతపండుని వేసుకొని అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక మనం కొద్దిగా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళను ఇక్కడ కొన్ని వరకు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ పచ్చడి మరీ గట్టిగా లేకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్దిగా లూజుగా రావడం కోసమే ఆ నీళ్ళను వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టు పచ్చడి మీరు ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకోవాలి. మరీ మెత్తగా లేకోకుండా ఈ విధంగా వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత పచ్చడికి పోపు తయారు చేసుకుందాము. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకున్నాను. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. కడాయిలోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులన్నీ బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలోకి పోపు అంతా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పచ్చడి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా ఉల్లిపాయలతో పచ్చడిని చేసుకోండి. ఆ పూటకి బాగా తృప్తిగా తినేయచ్చు. ఫ్రెండ్స్, చూసారు కదా ఉల్లిపాయ పచ్చడి సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ పచ్చళ్ళ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.